ఏం నచ్చింది మూవీలో?
అద్భుతం సార్, చాలా బాగుంది. హీరోయిన్స్ ఇద్దరు బాగా చేశారు.
కామెడీ
విక్టరీ కూడా చాలా బాగుంది.
Comedy scenes, action main. Heroines చాలా అల్లరి చేస్తారు, అప్పుడు అల్లరిగా ఉంటారు.
పోటీ పడి చేశారు.
నీకు venkatesh అంటే ఇష్టమా? venkatesh సినిమా చూసావా ఇంకా?
సినిమా మాత్రం కిరాకన్నా. పొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చి సినిమా చూసినాము. ఎన్నో నెలలకించి ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం పోయింది, అంత నవ్వుకున్నాం. సినిమా కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎలిమెంట్స్ ఉన్నాయి, లవర్స్ ఉన్నది, అన్ని ఉన్నాయి పోయి ఆ సినిమాలో. ఆ బుడ్డోడు మాత్రం venkatesh గారు కొరికేశారండి కొరికేశారండి మాత్రం డైలాగ్ బాగున్నది వాళ్ళిద్దరిది. Super super super.
Songs ఎలా ఉన్నాయి?
సాంగ్స్ మాత్రం ఇంకా సూపర్ భయ. సాంగ్స్ భీమ్స్ గారి music specially super clean and green గా, ఎవరి గ్రీన్ గా మస్తుగా ఇచ్చిండు మ్యూజిక్ మాత్రం. పాటలు మాత్రం సూపర్ ఉంది. sankranthiki vasthunam సాంగ్ లాస్ట్ ఉంటది, కిరాక్ భయ సాంగ్.
కామెడీ సీన్స్ ఎలా ఉన్నాయి?
కామెడీ సీన్స్ బాగున్నాయి, సీఎం ఎలిమెంట్స్ బాగున్నాయి, సాయి కుమార్ గారి యాక్టింగ్ కూడా బాగుంది, కమెడియన్స్ యాక్టింగ్ బాగుంది. సూపర్ సినిమా. sankranthiki vasthunam మాత్రం తగ్గేదే లేదు. వైడి రాజు మాత్రం బొమ్మ చింపేసుడు.
ఓకే, ఇద్దరు హీరోయిన్స్
క్యారెక్టర్ పేరు వచ్చేసి వైడి రాజు, నా పేరు వైరాజు.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, స్టోరీలో వాళ్ళకి ఏమైనా స్కోప్ ఉందా లేకుంటే ఊరుకో?
అవును, సినిమా మాత్రం ఇద్దరు హీరోయిన్ కి ఎవరికి తక్కువ కాకుండా లెవెల్ సేమ్ ఇచ్చిండు. ఇద్దరికి ఎవరికి తక్కువ ఎవరిని ఎక్కువ చేయకుండా, భార్య భార్య పరంగా, ఎక్స్ లవర్ ఎక్స్ లవర్ పరంగా ఇద్దరికి మాత్రం చింపి పడేసింది భయ. అనిల్ రాయపూరి చాలా గేట్.
ఓకే, ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ గా ఉందంటే?
లే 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 ఫస్ట్ హాఫ్ కిరాక్ ఉంది, సెకండ్ హాఫ్ ఇంకా కిరాక్ ఉంది. సినిమా ఒక్క నిమిషం కూడా బాగాలేదు అనేది లేదు, కిరాక్ మాత్రం బ్లాక్ బస్టర్ సినిమా చూస్తే తెలుస్తుంది చూసిన వాళ్ళకి.
ఓకే, కామెడీ అంటే సౌందర్య venkatesh గారు అంటుంటారు కదా, సో ఇప్పుడు ఐశ్వర్య రాజేష్ venkatesh గారు.
సూపర్ సూపర్. సౌందర్య కంటే బాగా నటించింది ఐశ్వర్యరాయ్ గారు. మన తెలుగు అమ్మాయి చాలా సింపుల్ గా క్లీన్ గా బాగా చేసింది భయ. సూపర్ మాత్రం బొమ్మ చింపి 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 పడేసింది.
సంక్రాంతి అల్లుడు ఎవరంటారు?
సంక్రాంతి మొగుడు వచ్చిండు venkatesh గారు. సంక్రాంతి అల్లుడు అంటే venkatesh గారే, అది పక్కా. వెంకట venkatesh గారిని ఒక ముప్పై ఏళ్ళ బ్యాక్ సిక్స్టీ ఫోర్ ఉంటాడు కదా, ఇరవై ఐదు ఏళ్ళ ముప్పై ఏళ్ళ కుర్రాళ్ళగా చూపించిండు venkatesh గారి యాక్టింగ్ కానీ ఆయన చూపించడం కానీ మస్తు ఉంది భయ. సూపర్ rating out of ten of ten, ten of ten తగ్గేదే లేదు బ్రో.
ఫైనల్ గా రేటింగ్ ఏంటి?
అది ఉంటుందో లేదో కంపల్సరీ తెలియదు, బట్ ఆ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ మూవీ టచ్ అవుతుంది చాలా హార్ట్ కి. వాళ్ళు మర్చిపోయిన లవర్స్ మళ్ళీ గుర్తు చేసుకుంటారు.
మూవీ చాలా బాగుందన్న. sankranthiki vasthunam సినిమా చాలా చాలా బాగుంది. పండక్కి పండగ లాంటి సినిమా ఇది. venkatesh గారి ఫ్యాన్స్ కానీ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది. కాకపోతే కొంచెం లాగ్ ఉంది సినిమా, రెగ్యులర్ స్టోరీ కాకపోతే కొంచెం లాగ్ ఉంది, కంటెంట్ కొంచెం లాగ్ పెట్టారు. అండ్ ఫస్ట్ హాఫ్ లో లాగ్ తెలుస్తుంది మనకి, కొంచెం ఎందుకు ఎంత లాగ్ ఉంది సినిమా అనే పాయింట్ తెలుస్తుంది. అండ్ మిగతా క్యారెక్టర్స్ అన్ని కూడా ఎవరికి వాళ్ళు న్యాయం చేశారు. మీనాక్షి గారు, ఐశ్వర్య రాజేష్ గారు, చాలా మంది ఉన్నారు ఇంకా సినిమాలో. ఎవరికి వాళ్ళు hundred percent edit justified characters. And cinema అయితే నరేష్ గారికి అండ్ వీటీవీ గణేష్ గారికి మధ్యన కామెడీ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. కాకపోతే venkatesh గారిని కొంచెం ఏజ్డ్ పర్సన్ గా చూపించడం అనేది నాకు నచ్చలేదు. ఆయన బ్యాక్ పెయిన్ అన్నట్టు, ఆయనకి ఇది అన్నట్టు, ఆ వయసు అయిపోతుంది అన్నట్టు, అలా ఆయన అంటేనే ఎనర్జీ, venkatesh గారు అంటేనే అలాగే చూపించుంటే బాగుండేది అనిపించింది. అండ్ సాంగ్స్ చాలా బాగున్నాయి, మ్యూజిక్ చాలా బాగుంది. పండక్కి పండగ లాంటి సినిమా sankranthiki vasthunam.
ఎట్లుందన్న కామెడీ సీన్స్ ఇవన్నీ ఎట్లున్నాయి?
కామెడీ సీన్స్ అన్ని బాగున్నాయి అన్న, ఎవ్రీథింగ్ వాజ్ గుడ్. కామెడీ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, venkatesh గారు వైబ్ బాగుంది అండ్ పాజిటివ్ కంప్లీట్ గా. కాకపోతే చెప్పాను కదా కొంచెం ల్యాగ్ సీన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ల్యాగ్ లేకుండా ఉంటే ఇంకా అదిరిపోతుంది అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ల్యాగ్ లేకుండా ఇంకొంచెం ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ లేకుండా సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది, నాకు సెకండ్ హాఫ్ నచ్చింది. అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, నాకైతే సెకండ్ హాఫ్ నచ్చింది. సెకండ్ హాఫ్ లో కొంచెం ఎందుకంటే వైఫ్ కి ఆ లవర్ కి మధ్యన నలిగిపోయే మగాడి క్యారెక్టర్ లో venkatesh గారు చాలా బాగా, ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి క్యారెక్టర్లు చించేస్తారు. ఫ్యామిలీకి వస్తే ఆయన ఖచ్చితంగా విక్టరీ అని ఉంటది. కాకపోతే ల్యాగ్ లేకుండా అండ్ venkatesh గారిని ఇంకా ఎనర్జెటిక్ గా చూపించుంటే బాగుంటది అనిపించింది.
ఫైనల్
లేదు, F two F two top అన్న, F two top, F two కొట్టే సినిమా అయితే లేదు అనిల్ రావిపూడి గారు దాంట్లో.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్
రేటింగ్ అయితే ఫైవ్ కి two point two five rating ఇస్తాను.
Thank you.
ప్రతి ఒక్క మగాడికి కూడా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటది. తర్వాత పెళ్లి అయిపోయాక మనం ఏదో ఏదో నొక్కేస్తారు, మనం చెప్పేస్తాం, తర్వాత డీప్ ఫ్రై అయిపోతారు మన బతుకులు. సినిమాని నిజాన్ని చూపించాడు బాబు అనిల్ రావిపూడి గారు. చాలా బాగుంది, చాలా కనెక్ట్ అయిపోతారు. sankranthiki vasthunam అనే సినిమా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీతో ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అందులో ఒక బుడ్డోడి క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బాగుంది. బుల్రాజ్ గాడు అయ్యో బాబు, ఆడు మామూలుగా చేయలేదు ఆడు కామెడీ. సో ఒకటే చెప్తున్నాను, సీట్లకి మధ్యలో పిల్లల్ని కూర్చోబెట్టండి, లాగి కోపమే కొట్టేస్తారు ఆడోళ్ళు, మనోళ్ళు మామూలుగా ఉండదు, కోపం వచ్చేస్తూ ఉంటది. అలాగే మన తెలుగు వాళ్ళ గొప్పతనం అండ్ పండక్కి మర్యాదలు ఎలా చేస్తారు అనేది మా venkatesh గారు ఫస్ట్ భార్య అంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాకుండా ఇంకో భార్య ఉంటది కదా, ఆ భార్య చేసిన మర్యాదలు బాగుంటాయి. అలాగే ex girl friend police officer గట్రా బాగుంది. ఘర్షణలో venkatesh గారిని చూస్తారు, అలాగే కలుసుందనరా ప్రేమించుకుందనలో venkatesh గారిని చూస్తారు. ఓవరాల్ గా ఒక మంచి అవుట్పుట్ అనిల్ రావిపూడి గారు ఒక పండక్కి వస్తున్నాం అనే సినిమా వచ్చే చేశారు. మేము ఆల్రెడీ వచ్చేసామండి, బాగుందండి సినిమా. ఒక అబ్బాయి
ఎట్లుందన్న సాంగ్స్ ఎట్లున్నాయి? సాంగ్స్ ఎట్లున్నాయి?
సినిమాకి మధ్యలో ఇంటర్వెల్ గ్యాప్ ఇస్తారు కదా, అలాగే మా మాట్లాడేటప్పుడు గ్యాప్ ఉండి సాంగ్స్ ఎలాగ ఉన్నాయి, సాంగ్స్ ఎలా తిప్పేస్తున్నావు నువ్వు లోపల, మా గొంతులో కొంచెం క్లియరెన్స్ ఇవ్వండి. బాగుందండి, ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కామెడీ సినిమా, చాలా బ్రహ్మాండమైన విజువల్స్ అండ్ సినిమాలోకి ఏదో కామెడీ ఒకటే కాకుండా ఒక మంచి ఎమోషనల్స్, అంటే భార్య భర్తల మధ్యన ఉన్న బాండింగ్ కానీ, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి భార్యకి మధ్యలో నలిగిపోయే భర్త ఎంత టార్చర్ అనిపిస్తాడో చూపించాడు. అందుకే సినిమా చూసిన వాళ్ళు అందరూ ఆల్రెడీ లేడీస్ ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఇగో సినిమాకి వెళ్తున్నాడు నా మొగుడు, ఫోన్ చెక్ చేసుకో, ఆడు ఆల్రెడీ పేర్లు మార్చేస్తూ ఉంటాడు, ఆడు సృజన బదులు సుధీరు, సీను బదులు శ్రీ శ్రీలేఖ అన్ని పేర్లు మార్చేస్తాడు చూసుకోండి. ఇంటికి వచ్చాక దబిడి దిబిడే. ఈ సినిమా చూసాక ఒక అనుమానం వస్తుందండి, పెళ్లి అయిపోయిన కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు కుర్రోళ్ళందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళ ఆవిడలు ఏమడుగుతారు తెలుసా, అవును నీకేమన్నా ఫస్ట్ ఏమన్నా లవ్లు ఉన్నాయని అడుగుతారు కదా. ఆడు పొరపాటున కొంచెం కిందకు చూసి చెప్తే అబద్ధం, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే నిజం, దొరికిపోతారు. తర్వాత ఈ సినిమా చూసాక డైరెక్ట్ ఇంటికి వెళ్ళండి, డైరెక్ట్ బార్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి బలానికి టానిక్ వేసుకుని అప్పుడు ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే ఎక్కడ కొట్టేస్తుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు, కానీ నిజాన్ని చూపించాడండి. చాలా మందికి కనెక్ట్ అయిపోద్ది. సినిమా చూస్తున్నప్పుడు ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మొగుడు పెళ్ళం చూస్తుంటే ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకుంటారు, దొరికిపోయారా దొరికిపోయా దొరికిపోయారా అని అన్నట్టుగా.
బయట పోలొద్దా మరి?
చాలా ఆ ఒకప్పుడు సౌందర్య గారు అంటే ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియులు ఎలా ఉంటుందో అలాంటిది ఆ సినిమా నాకు మీరు గుర్తు చేస్తే గుర్తొచ్చింది.
ఒకప్పుడు సౌందర్య venkatesh కామెడీ ఇప్పుడు
కానీ ఈ సినిమా చూసినప్పుడు కొత్త కైండ్ ఆఫ్, అంటే ఇప్పుడు జనరేషన్ చాలా మంది ex girl friend Gandhi park ఆ పార్కులు అన్ని తిరిగేసి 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 అప్పుడు సాంప్రదాయని సుప్పునని పెళ్లి చేసుకుంటున్నారు. ఏదో కొత్తగా ఏదో రాముడు సీత ఎంత అన్యోన్యంగా ఉంటారు అలాగా. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే నిజాన్ని చూపించేసాడండి. మళ్ళీ రాముడు సీత అంటే మళ్ళీ వేరు అనుకుంటారేమో మీరు, జస్ట్ ఎగ్జాంపుల్, వాళ్ళ గొప్పోళ్ళు వాళ్ళంతటా మనం కాదనుకోండి.
పిల్లలతో పోలొద్దు మరి, పిల్లలతో పోలొద్దు మరి.
ఆ ఇది మ్యాక్సిమం గా మ్యాక్సిమం చెప్పాలంటే మనం ఏదన్నా ఏదో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వన్ వే వెళ్తున్నప్పుడు అక్కడ బోర్డు పెడతారు, చాలా డేంజర్ గా ఉంటుందని. అలాగే ఈ సినిమాకి వెళ్ళేటప్పుడు ఒక బోర్డు పెట్టాలి. ఎవరైనా సింగిల్ గానే వెళ్ళండి, ఫ్రెండ్స్ తో వెళ్ళండి. భార్యలతో వెళ్తే మాత్రం చాలా వెళ్ళేటప్పుడు చాలా గ్లామర్ గా ఉంటాడు, వచ్చేటప్పుడు మాత్రం చాలా వీళ్ళు ఆ డోర్ నుంచి వస్తారు, వీళ్ళు ఈ డోర్ నుంచి వస్తారు. ఎందుకంటే గొడవలు, నాకు తెలిసి గొడవలు అయితే గొడవలు అయిపోతాయి. కానీ ఇందులో venkatesh గారి భార్య అయితే మాత్రం ఎన్ని తప్పులు చేసినా కూడా నా మొగుడు బంగారం అని చెప్పి ఆ నరాలు ఈ నరాలు నొక్కేసి నిజాన్ని రప్పించేస్తుంది. ఒరే పొరపాటును కూడా అలా నువ్వు చెప్పకండిరా బాబు, ఏ నొక్కినా మీ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పారా మీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది మరి చెప్తా.